కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో టిడిపి పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులురెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి డోలా బాల వీరాంజనేయస్వామి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భారీ గజమాలతో టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొండేపి నియోజకవర్గాన్ని గుర్తింపు తెచ్చి అభివృద్ధి పదంలో నడిపించింది మాగుంట, దామచర్ల కుటుంబాలు మాత్రమేనని, రాబోయే కాలంలో మరింత అభివృద్ధి జరగాలంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలో మాత్రమే జరుగుతుందని ప్రజలు గుర్తించి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను, కొండేపి ఎమ్మెల్యేగా స్వామిని అత్యధిక మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడిని సీఎంగా చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య, కందుకూరు మాజీ ఎమ్మెల్యే పోతుల రామారావుతో పాటు సింగరాయకొండ టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
భావంలో ఉన్న వ్యక్తి మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నా, పోయినసారి మనకి నాలుగు వేల చిల్లర మైనస్ వచ్చింది ఈ మండలంలో. ఈసారి మినిమం ఐదు వేలకు ఒక్క ఓటు తగ్గినా, ఎందుకంటే అభివృద్ధి చేశాం, మీ కష్టాల్లో ఉన్నాం, ప్రతి కార్యకర్తకి అండగా ఉన్న కుటుంబం దామచర్ల కుటుంబం అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎంత ఎండ లెక్క చేయకుండా మీరు చూపిన ప్రేమ అనురాగాలు ఎప్పుడూ మర్చిపోలేం. నేను ఒకటే అడుగుతున్నా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మీ ఆస్తులు కూడా కాగితాలు మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చాడు. ఆ టైటిలింగ్ యాక్ట్ కనుక వస్తే మీ పాస్బుక్ పైన ఆయన ఫోటో ఉంటది, అంటే ఈ ఆస్తి మీది కాదు. కాబట్టి మీరు అర్థం చేసుకొని మీ ఆస్తులు కాపాడుకోవాలన్నా, ఈ నియోజకవర్గం కాపాడుకోవాలన్నా ఎమ్మెల్యేగా స్వామి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అఖండమైన మెజార్టీతోటి ఒంగోలు పార్లమెంట్ లోనే అత్యధికంగా కొండేపి నియోజకవర్గం నుంచి మెజార్టీ ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత బాగా చేసిన సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీకి, కృష్ణ గారికి, వెంకట్రావు గారికి, సుబ్బారావు గారికి, చంటి గారికి, పేరు పేరున షేక్ సందాని బాషా గారికి, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే ఉత్సాహం, ఇదే ఊపు రేపు పదమూడో తారీఖున మండు టెండలు లెక్క చేయకుండా మీరందరూ వచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటుని మన తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు వేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Cycle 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 cycle. రెండు మూడు రోజులే ఉన్నాయి. ఏం చేస్తారు? నిద్రపోబాకండి. ప్రతి ఒక్కరు కూడా ఏమా మీ ఓట్లే కాదు, మీ బంధువుల ఓట్లు కూడా, మీ ఇంట్లో ఉన్న ఓట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుగా వేసి, ఇప్పుడే సత్య గారు చెప్పినట్టుగా సింగరాయకొండ మండలంలోనే ఐదు వేల మెజారిటీ అనేది మీరు సాధిస్తారనే నమ్మకం నాకున్నది. మీరు ఈ ఉత్సాహం ఎట్లుండిందంటే ఎంత ఉత్సాహంతో ఉన్నారనేది మండు టెండ కూడా లెక్క చేయకుండా ఖచ్చితంగా ఐదు వేల మెజారిటీ వచ్చిన తర్వాత మళ్ళా మేము విజయోత్సవ సభకి అందరూ కూడా వచ్చి ఇంకా కూడా ఎక్కువ సమయం గడుపుతామని తెలుపుకుంటూ జై తెలుగుదేశం. అందరికీ నమస్కారం.
Slogan sir please. అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచారంలో భాగంగా మన గ్రామానికి రావడం జరిగింది. మండు టెండను సైతం లెక్క చేయకుండా ఈ ర్యాలీలో పాల్గొని మద్దతు తెలిపిన మీ అందరికీ కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఏ తప్పు చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా జైలుకు పంపించే ఏర్పాట్లు చేశారు. ఆ సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైకాపాని తరిమి కొట్టాలి అనే లక్ష్యంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం మనం కలిసి పనిచేద్దాం అని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. అభివృద్ధికి సంక్షేమం కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఎన్డీఏ కూటమి ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మాజీ శాసనసభ్యులు పోతుల రామారావు గారికి, మన యువ నాయకులు దామచర్ల సత్య గారికి, పోటీ చేసేటువంటి పార్లమెంటు పోటీ చేసే మాగుంట శ్రీనివాసులురెడ్డి గారికి అందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ మండలాన్ని, గ్రామాన్ని అభివృద్ధి చేసింది ఎవరు? తెలుగుదేశం ప్రభుత్వమే. తెలుగుదేశం పార్టీకి కొండేపి నియోజకవర్గ అభివృద్ధికి అవినాభావ సంబంధాన్ని ప్రతి దానిలో కూడాను మనం అభివృద్ధిని, సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ మండలం విషయం తీసుకెళ్తే ఈ వంద కోట్లతో రోడ్ల అర్బన్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఈ రోడ్లు కావచ్చు, లైట్లు కావచ్చు తీసుకొని వచ్చాం. తీయటి కృష్ణానది జలాలు తాగునీటిగా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే మనకు అందివ్వడం జరిగింది. ఈ రోజు పాకల బీచ్ టూరిజంలో డెవలప్ చేస్తే అక్కడ నాలుగున్నర కోట్లలో ఉన్నటువంటి ప్రాజెక్టు కూడా వీళ్ళు ప్రక్కన పడేశారు. అంతేకాకుండా ఒక ఆయన ప్రచారం చేస్తాడు, తూర్పు ప్రక్కన మూడు గ్రామాలు వైసీపీ కాబట్టి నీళ్ళు ఇవ్వలేదంటాడు. ఈ ఐదేళ్ళు వాళ్ళు ఏం చేశారు, ఎందుకు చేయలేకపోయారు అర్థం కావట్లా. కొంతమంది పోయి అడుగుతున్నారు, మాకు ఛాన్స్ ఇస్తే అద్భుతం చేసి చూపిస్తానంటున్నారు. ఈ ఐదేళ్లలో వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు అడుగుతారు. ఈ ఐదేళ్లలో వాళ్ళు చేయలేదు, రేపు మళ్ళీ అభివృద్ధిని మేము చేసి చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎర్రగొండపాలెం వస్తే సిగ్గు లేకుండా చొక్కా విప్పి రాళ్ల దాడి చేపించిన వ్యక్తి. ఆయనకు ఆ రోజే తెలిసిపోయింది చంద్రబాబు నాయుడు రేపు ముఖ్యమంత్రి అవుతున్నాడు, నేను ఆయనకు నిరసన చెప్పాలని మంత్రి హోదా కూడా వదిలిపెట్టి నిరసన చెప్పాడు. అటువంటి అతను ఇక్కడికి వచ్చాడు. ఇంకొక మాట మాట్లాడతాడు, ఒక్క ఛాన్స్ ఇవ్వండి రాష్ట్రంలో నంబర్ వన్ చేస్తానంటున్నాడు. నంబర్ వన్ జగన్ పులివెందుల చేసుకున్నాడు. ఎర్రగొండపాలెం ఎందుకు చేయలేదు ఆయన? ఎర్రగొండపాలెం వల్ల ఉందా? అటువంటి వ్యక్తి మన కొండేపి చేస్తాడంటే మనం నమ్మాలా చెప్పండి? అటువంటి అసత్యాలు అడిగే వ్యక్తులకి మనం ఓటు వేయాల్సిన అవసరం లేదని తెలియజెప్పంటున్నా. ఇంకొక మాట చెప్తున్నాడు ఆయన, మన కొండేపులో కాలు పెట్టాక మతి ప్రవహించింది. ఇక్కడ.